సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల్ మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, పల్లెపాడు మరియు ఇతర గ్రామాలను గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్లో చేర్చవద్దని సిపిఐ పార్టీ గజ్వేల్ నియోజకవర్గం శివలింగ కృష్ణ, సిపిఐ పార్టీ నాయకులు లక్ష్మాపూర్ మాజీ సర్పంచ్ స్వామి, పెద్ది బాలకిషన్, చింతకింది కనకయ్య, ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు పల్లెపాడు కనకయ్య తదితరులు కలిసి మున్సిపల్ కమిషనర్కి వినతిపత్రం ఇచ్చారు.
మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుందని వారం రోజుల క్రితం వచ్చిన పత్రికా ప్రకటన ద్వారా తెలుసుకోవడం జరిగింది. అయితే మేము గతంలో వీటిని పంచాయతీలుగా కొనసాగించాలని, మేము సర్పంచ్లో ఉన్నప్పుడు పంచాయతీలుగా కొనసాగించాలని తీర్మానాలను కూడా చేయడం జరిగింది. మా యొక్క విజ్ఞప్తిని పక్కకు పెట్టి వీటిని మళ్ళా మున్సిపల్లో భాగంగా వార్డుల విభజన చేసిరు. వార్డులను విభజన చేసే క్రమంలో ఆ వార్డుల విభజన చాలా అశాస్త్రీయంగా ఉన్నది. ఒక గ్రామానికి సంబంధించిన ఓట్లు ఇంకో గ్రామానికితో ముడిపడి ఉండని, అంతేకాకుండా ఒక కుటుంబానికి సంబంధించిన ఓట్లు 3-4 వార్డులలో వేయడం జరిగింది. అంటే ఒక కుటుంబంలో 4 ఓట్లు ఉంటే 4 ఓట్లు 4 వార్డులలో అంటే చిన్న భిన్నంగా వేయడం జరిగింది. ఇది పూర్తిగా అశాస్త్రీయము. దీనివల్ల మల్లన్న సాగర్ నిర్వాసితుల యొక్క సమస్యలు తీరే అవకాశం అయితే కనబడతలేదు. కాబట్టి మల్లన్న సాగర్కి సంబంధించిన వార్డులు అంటే ఏ ఏ గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామానికి ఒక వార్డు, లేదంటే పెద్ద ఓటర్లు ఎక్కువ ఉన్న దగ్గర 2 వార్డులు చేయండి. కానీ మల్లన్న సాగర్ నిర్వాసితుల ఓట్లను మిగతా వాళ్ళ గజ్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని మిగతా ఓటర్లతో జతపరచడం వల్ల మల్లన్న సాగర్ సమస్యలు, నిర్వాసితుల సమస్యలు తీరే అవకాశం ఉన్నది. కాబట్టి నిర్వాసితుల యొక్క సమస్యలు తీరాలంటే నిర్వాసితకు సంబంధించిన వార్డులను అదే ఆ కాలనీకి సంబంధించిన ఓటర్లను అదే వార్డులో ఉంచే విధంగా కమిషనర్ గారు చర్య తీసుకోవాలని నేను కోరుతున్నాను.
SARKAR TV వీక్షకులకు నమస్కారం. మరిన్ని వార్తలు చూడటానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.